ఒకే టైంలో ఒకే థీమ్తో రెండు మూడు సినిమాలు రిలీజ్ అయితే ప్రేక్షకులు ఆదరిస్తారా? ప్రజెంట్ ఇలాంటి డైలమానే సౌత్ సర్కిల్స్ లో కనిపిస్తోంది. డిఫరెంట్ మూవీస్ చేసే ముగ్గురు హీరోలు ఇప్పుడు ఒకే థీమ్తో సినిమాలు చేస్తున్నారు. దీంతో వీటి మధ్య పోలికలుంటే పరిస్థితి ఏంటి అనే చర్చ జరుగుతోంది.
కాఫీ లాంటి చిత్రాల దర్శకుడు శేఖర్ కమ్ముల ట్రెండ్ మార్చి చేస్తున్న సినిమా కుబేరా. ధనుష్ హీరోగా నాగార్జున గెస్ట్ రోల్లో చేస్తున్న ఈ సినిమా పూర్తిగా బ్లాక్ మనీ, ఫైనాన్షియల్ క్రైమ్ నేపథ్యంలో రూపొందుతోంది. టైటిల్ నుంచి టీజర్ వరకు ప్రతి విషయంలో ఇదే విషయాన్ని క్లియర్ గా చూపించారు మేకర్స్. వెంకీ అట్లూరి దర్శకత్వంలో తెరకెక్కుతున్న లక్కీ భాస్కర్ సినిమా కూడా ఆర్థిక నేరం నేపథ్యంలోనే రూపొందుతోంది. ఓ బ్యాంక్ ఎంప్లాయ్ అనుకోకుండా కోటీశ్వరుడు కావటం, దాని వెనుక జరిగిన కథను పీరియాడిక్ టచ్ తో చూపిస్తున్నారు మేకర్స్. సో ఈ సినిమా కూడా డబ్బు చుట్టూనే తిరుగుతుంది. రీసెంట్ గా షూటింగ్ స్టార్ట్ అయిన మట్కా కూడా ఇలాంటి సబ్జెక్టే. ఎనభైలలో జరిగిన ఆర్థిక నేరాల నేపథ్యంలో ఈ సినిమాను రూపొందిస్తున్నారు దర్శకుడు కరుణ్ కుమార్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Varun Tej హీరోగా తెరకెక్కుతున్న ఈ సినిమా అనౌన్స్మెంట్ టీజర్లోనే సినిమా థీమ్ ను రివీల్ చేశారు. అయితే మూడు సినిమాలు డబ్బు చుట్టూనే తిరిగిన నేపథ్యాలు వేరు, దర్శకుల టేకింగ్ కూడా వేరు కాబట్టి దేనికదే డిఫరెంట్ గానే ఉంటాయంటున్నారు ఇండస్ట్రీ జనాలు. మూడు సినిమాలు ఒకేసారి రిలీజ్ అయ్యే ఛాన్స్ లేదు కాబట్టి దేని అడ్వాంటేజ్ దానికి ఉంటుందని కాన్ఫిడెంట్ గా చెబుతున్నారు.